ఈరోజు ఈ కార్యక్రమ అధ్యక్షత వహిస్తున్నటువంటి మా సోదరుడు, ఐదు సంవత్సరాలు కలిసి పోరాడినటువంటి మహమూద్ ఖాన్ గారికి, మరియు ఈరోజు మన ముఖ్య అతిథి ఆదివాసీ బిడ్డ, బహుజనులకి ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ నేను ముందుంటా అని రెండు వేల పద్దెనిమిదిలో భద్రాచలంలో గెలిచిన తర్వాత ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బతికుండటానికి నిరంతరం కృషి చేసిన వ్యక్తి పొదెం వీరన్న. అంటే వాస్తవాలు చెప్పుకోకపోతే ఇవాళ మనం చెప్పకపోయినా రేపు చరిత్ర అనేది చెప్పిద్ది. సందర్భం ఉన్నది కాబట్టి చెప్పాలా. అధ్యక్షత వారి గారి అనుమతితో ఒక ఐదు నిమిషాలే మాట్లాడతా, టైం పెట్టుకొని, టైం కూడా చూడండి. కాంగ్రెస్ పార్టీ నూట నలభై రెండు సంవత్సరాల చరిత్రలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ముందుకు పోతున్న సందర్భంలో కూడా ప్రధానంగా ఏ ఆశయాలు ఆకాంక్షల కొరకు మనం తెలంగాణ తెచ్చుకున్నామో దాన్ని కేసీఆర్ నిర్వీర్యం చేసి ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ వాది అంటే పచ్చి కాంగ్రెస్ అంటే ఎప్పటి నుంచో కాంగ్రెస్ వాది ఎవడున్నాడో వాడిని టార్గెట్ చేసి పది సంవత్సరాలు మమ్మల్ని రోడ్ల మీద తిరగనీయకుండా ఉన్నప్పుడు కూడా మా సోదరిమణి దేవి ప్రసన్నకుంది. ఎందుకంటే మేము నిత్యం రోడ్ల మీద ఉన్నాం, ప్రజల కొరకు పాటుపడ్డాం, పార్టీ కొరకు పాటుపడ్డాం. ఆవేదన అది. పదవులు వస్తాయి పోతా ఉంటాయి. ఐదు సంవత్సరాల తర్వాత పదవి పోతే కుర్చీని కానేటోడు ఎవడుండడు. కానీ పార్టీ కొరకు కష్టపడాలని గుర్తించాలని అధ్యక్షుల వారికి విన్నపించుకుంటున్నాం. పెద్దలు కంచర్ల గారు ఉన్నారు, వారు మనకి గురువు గారితో సమానం. పెద్దలు సీనన్న గారు ఉన్నారు, వారు కూడా మనకి సోదరులతో సమానం. మీరు కూడా కాంగ్రెస్ పార్టీలో మీ తండ్రుల నుంచి ఉన్నోళ్ళు. మేము ఎవరిని విమర్శించి మాట్లాడలేదు. వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నాకు సోదర సమానులే. వేదిక ముందు ఉన్న వాళ్ళ అక్క చెల్లెళ్ళు అందరూ కూడా నాకు సోదర సమానులే. ఎవరిని ఇక్కడ విమర్శించట్లేదు. కానీ కార్యకర్తల ఆవేదన మీకు చెప్తున్నా. ఆ ఆవేదనని పైకి తీసుకుపోవడానికి ఇప్పుడు మన జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. భట్టి విక్రమార్క గారు ఉన్నారు, మన సీనన్న ఉన్నారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. కానీ వీళ్ళ ఎంట్రన్స్కి పోవటానికి కూడా ఇప్పుడు ఎవరికి అవకాశం లేకుండా పోయింది. ఒకవేళ వచ్చినప్పుడు మాట్లాడదామా, తండోపతండాలు జనాలు. వీటన్నింటిని మీరు దృష్టిలో పెట్టుకోండి. అక్కడ డానీలు అన్న కూర్చోండు, ఇంకా చాలా మంది వాళ్ళని చూస్తే నాకు మనోవేదన అన్నట్టు. అరే కళ్ళమ్మ నీళ్ళు ఒక్కటి రావు కానీ లోపల కుతకుతలాడుతుంది అన్న పెద్దన్న మీకు తెలుసు. పార్టీలో కష్టపడి జెండా పట్టుకొని భుజాలు కాయలు కాసినట్టు మోసిన వాళ్ళు ఉన్నారు. ఈ కొత్తగూడెంలో కాంగ్రెస్ కండో కనపడుతుందంటే కేసులు పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావుని రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీలో గెలిపిస్తే రెండు వేల పంతొమ్మిదిలో టీఆర్ఎస్ పార్టీకి పోయిన తర్వాత వనమా రాఘవ మమ్మల్ని టార్గెట్ చేసిండు. మున్సిపాలిటీ ఎలక్షన్లలో ఇనానిమస్ చేస్తానన్నప్పుడు కూడా మీ అనుమతితో జగదాంబ సెంటర్ పైన ఆఫీసు ధర్మారావు అన్న మేము ఓపెన్ చేసి అప్పుడు కాంగ్రెస్ కండవలు లేవు, జెండాలు లేవు కాంగ్రెస్ పార్టీకి. ఒకేసారి మెటీరియల్ తెప్పించి ఎలక్షన్ నడిపించినాం. ఇదంతా నా వేదన కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఇక్కడ ఉన్నోళ్ళు కూడా అన్న ఎప్పుడు మనతో తిరుగుతుండ కాబట్టి ఒక్క అన్నున్నాడు, కంచర్లు అన్నున్నాడు, కానీ ఎవరన్నా ఒక్కళ్ళు ఉన్నారా? ఏ నా కనుచూపు మేరలో ఒక్కళ్ళు కనబట్లే. అయితే నేను ఎందుకు చెప్తున్నానంటే తొంభై రెండు నుంచి తొంభై మూడు శాతం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నారు. మేమేమి హక్కుల కొరకి ఇంకొక దాని కొరకు ఇక్కడ మాట్లాడట్లే. కానీ రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఒకటి ఉంది, చట్టం ఒకటి ఉంది. సరే, ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు మీరు అందరు అయ్యారు, కానీ కిందున్న నాయకులను గుర్తించండి. కార్పొరేషన్ పదవులు ఉన్నాయి, ఇక్కడ ఎవరు అర్హత లేరా? ఎమ్మెల్సీలు ఉన్నాయి, ఇంకా ట్రస్ట్ బోర్డులు. నేను అనేది ఇక్కడ మనకి పెద్ద దిక్కుగా ఇవాళ అన్నొచ్చింది కాబట్టి ఓపెన్ అయ్యా. ఒకరోజు పొంగులేటి గారి క్యాంప్ ఆఫీసులో ప్రసాద్ రెడ్డి అన్న వచ్చిన రోజు ఓపెన్ అయ్యా. ఎందుకంటే పెద్దల ముందు చెప్పకపోతే ఆ గడప వరకు తీసపోయే వ్యక్తులు లేరు. కానీ మన దాంట్లో మనం కాంగ్రెస్ పార్టీ మొదటిది, పాతది.